Pregnancyలో ఎలాంటి వామిటింగ్స్ లేకుండా ఎంత తిన్నా ఏం తిన్నా అరిగిపోతారు చూడండి. వాళ్ళకి ముందు ముందు ముసలి పండగ అనమాట. నిజంగా బ్రెస్ట్ ఫీడింగ్ చేసేదాకా బానే ఉంటది. వన్స్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వడం ఆపేసిన తర్వాత ఇంకా వెయిట్ పుట్ ఆన్ అవ్వడం స్టార్ట్ అవుతాము. నా విషయంలో అదే జరిగింది. ప్రెగ్నెన్సీ నుంచే చూసుకున్నా ఇప్పుడు యుక్తికాకి almost one and half year. So at least two and half years దాకా అసలు బాడీకి ఏ మాత్రం ఎక్సర్సైజ్ కానీ వర్కౌట్ కానీ ఏమీ లేదు కదా. సో అయినా అంత ఓపిక ఉండదు అనుకోండి, జస్ట్ పిల్లని చూసుకొని ఇంట్లో పని చేసేసరికి సీన్ సితారైపోతుంది. సో ఇప్పుడు వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశాను కదా, ఈ రోజు ఎక్సర్సైజ్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ స్కిప్పింగ్ అయితే చేశాను. నిజంగా ఆ నెంబర్ చేసేసరికి పైన చుక్కలు కింద కనిపిస్తున్నాయి. చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. ఒకవేళ ట్రై చేయొచ్చు మీరు కావాలని అంటే. ఇంకా ఇదైతే diwali ముందు రోజు చేసిన మినీ వ్లాగ్. సో లైటింగ్ అంతా పెట్టుకున్నాము క్వార్టర్స్ కి. అండ్ దాని తర్వాత కాకరపోతులు ఎలా కాల్చాలి అనేది ప్రాక్టీస్ చేసుకుంటున్నాము ఇద్దరము. సో that's ఆ మినీ.